పోయాను సార్. మీరు కలలకు రెక్కలనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారని తెలుసుకొని ఆ ప్రోగ్రాం ద్వారా నాకెంతో ఇష్టమైన ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ని రిజిస్టర్ చేసుకున్నాను సార్. ఈ కోర్స్ ద్వారా నాలాంటి ఎంతో మంది ఆడపిల్లలు చదువుకోవాలి అని కలలు కన్నారు కదా, వాళ్ళ కలలు నెరవేరడానికి ఇది గొప్ప అవకాశం సార్. ఇలాంటి అవకాశం మీరు తీసుకొని వచ్చినందుకు చాలా thank you sir. ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను సార్. నేను మొదటిగా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటు మీకే వేయాలని నిర్ణయించుకున్నాను సార్. మిమ్మల్ని సీఎంగా చూడాలన్నదే మా కోరిక సార్. Thank you sir.
ఇప్పుడు ప్రవళిక ఒక విషయం చెప్పింది. ఇప్పుడు ఆడబిడ్డలు కానీ మగబిడ్డలకు కానీ చదువుకోవాలని ఆశ ఉంటుంది. జీవితంలో అందరూ కూడా పైకి రావాలని ఆలోచన ఉంటుంది. ఉజ్వలమైన భవిష్యత్తు కావాలని ఆలోచన ఉంటుంది. అందరికి కూడా ఒక కలలో కలుతారు. అందుకే నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో పెద్ద బోర్డులు పెట్టాను. Dare to dream, strive to achieve అని 25 ఏళ్లకు మునిపే పెద్ద పెద్ద బోర్డులు పెట్టి పిల్లల్ని ప్రోత్సహించాం. ఈరోజు ఆ అమ్మాయి చెప్పినట్టు కొంతమంది కొన్ని కారణాల వల్ల, ప్రత్యేకమైన కుటుంబంలో ఉండే సమస్యల వల్ల చదువు మధ్యలో ఆపేసే పరిస్థితి వస్తున్నారు. అందుకే ఈరోజు కలలకు రెక్కలనే కార్యక్రమం కింద పెట్టి ఏ పిల్లవాళ్ళు చదువుకోవాలన్నా, ఏ చదువు చదువుకోవాలన్నా, ఎంత ఖర్చు అయినా రుణాన్ని ఇప్పించే బాధ్యత, అది కూడా గ్యారంటీ, ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీ ఇచ్చి వడ్డీ లేని రుణాలు మీకు ఇప్పించి మీరు సంపాదించిన తర్వాత తిరిగి ఇన్స్టాల్మెంట్స్ గా కట్టే బాధ్యత తీసుకొస్తాం. దానివల్ల మీకే కాకుండా ఇంకా 10 మందికి ఉపయోగపడుతుంది. దీనికి ఏ చదువు చదువుకోవాలనో మేము కూడా మీకు గైడ్ చేస్తాం. మీరు కూడా ఆలోచించండి. కంబైన్డ్గా ఇటు ప్రభుత్వం, మీరు ఆలోచించి మీరు ఏం చేస్తే మీ భవిష్యత్తు బాగుంటుందో, మీలో ఎలాంటి టాలెంట్స్ ఉన్నాయో అవి కూడా చూసుకున్న తర్వాత మీరు నిర్ణయించుకోవచ్చు. అది చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరి కలలు నెరవేర్చే బాధ్యత ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Sir, నాదొక చిన్న రిక్వెస్ట్ సార్.
Thank you.
ఈ సర్టిఫికేట్ మీద మీ సైన్ కావాలి సార్.
ఓకే అమ్మా, మీరు వస్తామంటే పెట్టమని పెడతాను.
వస్తున్నాను సార్.
ఓకే. మూడోది శ్రావంతి. శ్రావంతి ఇమ్మడి శెట్టి శ్రావంతి ఉందా? నువ్వేనమ్మా? మాట్లాడమ్మా,
నమస్తే సార్.
మాట్లాడమ్మా, దగ్గర పెట్టుకోమా.
నమస్తే సార్.
చెప్పమ్మా.
మా పాపే సార్ మాట్లాడింది.
ఓకే
ఆ అమ్మాయిని చదివించలేకపోయాను సార్, కొన్ని కారణాల వల్ల. ఆ అమ్మాయిని ఇంటర్లోనే ఆఫ్ చేసేసాను సార్.
ఓకే అమ్మా, ఇప్పుడు ఏం చేయాలో చేద్దామమ్మా.
ఆ అమ్మాయికి ఇప్పుడు కొత్తగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు కదా సార్, దాంతో అమ్మాయికి ఫ్యాషన్ డిజైన్ చేయాలని కోరికగా ఉంది. ఆ అమ్మాయిని
డెఫినెట్గా చేపిస్తానమ్మా, ఫ్యాషన్ డిజైనింగ్ అని చేపిస్తాం.
అలాగేనే మాలాగా కొంతమంది చాలా మంది చెప్పుకోలేని పరిస్థితిలో రాలేకున్నారు సార్. వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అనేది చేయండి సార్. మధ్య తరగతి వాళ్ళకి, ఆడపిల్లలకి ఖచ్చితంగా మీరు వస్తున్నారని నమ్మకంతోనే మేము ఇలాగా బయట రాగలుగుతున్నాం సార్. మీరు అలా హెల్ప్ చేస్తే చాలు సార్ మాకు.
నేను చేస్తానమ్మా, మీరు కూడా 10 మందికి చెప్పండి.
ఓకే సార్, అలాగే సరే సార్, ధన్యవాదాలు సార్.
అందరం కూడా ఒకటి కావాలి, తప్పకుండా చేద్దామ్మా. Thank you అమ్మా, Thank you అమ్మా. ఇప్పుడు షేక్ సైదా, షేక్ సైదా, సైదా, షేక్ సైదా.
అందరికీ నమస్కారం సార్. నా పేరు
చెప్పమ్మా, చెప్పమ్మా.
నేను మైథిలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడమ్మా?